మండలం సంగం గ్రామం సార్. అయితే మా అత్తగారికి ఉన్నటువంటి భూమి ఏంటంటే 3 ఎకరాల భూమి ఉండే. 3 ఎకరాల భూమి ఉంటే ఆ 3 ఎకరాల భూమిని మా అత్తగారు అయినటువంటి రెండో అత్తగారిని మళ్ళీ ఆయన మళ్ళీ రెండోసారి వివాహం చేసుకోవడం జరిగింది. ఫస్ట్ భార్యకు ఐదుగురు పిల్లలు, రెండో భార్యకు ఇద్దరు పిల్లలు. అయితే ఆమె రెండో భార్య కన్నా పిల్లల్లో కూడా మళ్ళీ ఇదే మన పెళ్ళిళ్ళ విషయానికి వచ్చినప్పుడు మమ్మల్ని అందరూ సంప్రదించి, మేమైతే ల్యాండ్ విషయంలో అయితే మేము అలా ఏలు పెట్టం, మీరు మా బిడ్డలకి ఏమన్నా సాయం చేస్తారంటే మేము 2009లో మేము వాళ్ళ ఫస్ట్ బిడ్డకు సాయం చేయడం జరిగింది. ఆమె మనిషికి 5,000 ఇచ్చి ఆమె పెళ్లి చేసినాం. మళ్ళీ రెండో బిడ్డకు మళ్ళా డీసెంట్గా మొన్న 2022లో పెళ్లి చేస్తే మనిషికి 20,000 ఇచ్చినాం. ఇచ్చినాక కూడా ఏమైందంటే మీ భూముల విషయంలో అయితే నేను ఎలాంటి విషయం తీసుకోను, భూమి మీ అందరికీ షేర్ చేస్తానని మా మామ చెప్పడం జరిగింది. తర్వాత డీసెంట్గా మొన్న ఆ భూమిని ఆయన ఏరియా వాళ్లకు నా మీద ఉంటే మా పిల్లలు వచ్చి కలబడతారని చెప్పేసి ఆయన ఏరియా వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆయన పేరు కూడా బానోతు కృష్ణ, బానోతు భూమిక అనే అమ్మాయి మీద పట్టా పాస్బుక్ తీసే జరిగింది. కాబట్టి దాని మీద ఎలాంటి మామూలు మీ ఎంఆర్ఓలకు ఎప్పుడు చేసినామంటే, మేము చేసింది ఎప్పుడంటే దాదాపు మేము 8వ నెలల 19వ తారీఖున చేసినాము. అయితే చేసిన తర్వాత కూడా ఆయన డీసెంట్గా ఆయన 10వ నెలల 15వ తారీఖున పట్టా చేయడం జరిగింది. చేసినా కూడా ఎంఆర్ఓ గారు ఏం చెప్పిండంటే మాకు పట్టా అయిన రిజల్ట్ ఏం చెప్పకుండా కూడా తను ఏం చేసిందంటే మేము రోజు తిరుగుతూ ఉన్నాం, ఎలేలే మీ మామే పట్టా ఉంది అని చెప్పి ఆ పట్టాను దాచిపెట్టి ఆయన సొంతంగా ఆయన సొంత శక్తితో నిర్ణయం తీసుకొని 1 లక్ష రూపాయలు ఆయన మీద ఆయనకు వాళ్ళకు వాస్తవం కూడా అది పోయిన తహసీల్దార్ కూడా తెలుసు ఆ సంగతి. ఆయనకి ఇస్తా అంటే ఆయన చేయలేదు, ఈయన తీసుకుని ఆయన చేసిండు. కాబట్టి మేము కూడా నిన్న పోయి కలెక్టర్ ఆఫీస్కి మేము అప్లికేషన్ పెట్టడం జరిగింది. కాబట్టి మా అందు ఎందుకంటే ఇలా ఐదుగురు పిల్లలను ఫస్ట్ భార్య పిల్లలు అంతా వాళ్ళు బేకారుగా ఉన్నారు. మేము మాకు 100 రూపాయలు కట్టమే లేదు, ఆ ల్యాండే చూపించిండు. కానీ ఇవాళ మాత్రం ఆ ల్యాండ్ కూడా లేకుండా ఆ చిన్న భార్య పిల్లలు చేసుకుంది. కాబట్టి మేము దీన్ని ఖండిస్తున్నాం. ఎంఆర్ఓ గారు కూడా తప్పు చేసిండు కాబట్టి దాన్ని తక్షణం దాన్ని హోల్డ్లో పెట్టి మమ్మల్ని సమైక్యంగా ఇవి విచారణ చేసి మా పిల్లలతో అందరూ విచారణ చేసి మాకు చేస్తే బాగుంటుందని చెప్పి మేము ఇక్కడ ఆశ్రయించడం జరిగింది. జరిగిన తర్వాత కూడా ఎంఆర్ఓ గారు ఏం చెప్పిండంటే, ఏ మీకు పట్టా కాలేదు, అలా ఎవరిని పట్టా చేయలేదు అని చెప్పేసి ఆయన దొంగ పట్టాను దాచిపెట్టిండు. కాబట్టి ఆయన మీద తగిన చర్యలు తీసుకోవాలని మేము మనవి చేస్తున్నాం.